వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా పన్నెండు రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇరవై రెండవ తారీఖు వరకు karkataka rashi యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై రెండు దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజస్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల ఇరవై రెండవ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు kanya rashi యందు ఈ మాసం ప్రారంభంలో అనగా ఐదవ తారీఖు నాడు మూల ఒకటవ పాదంలోకి అనగా ధను రాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే పదిహేనవ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా పదహారవ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ పదహారు నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఏవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు, దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు. అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల పదిహేనవ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ పదిహేనవ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. సింహరాశి వారికి జనవరి నెలలో ఏ గ్రహాలు అనుకూలం, ఏవి ప్రతికూలం అనేటువంటి విషయానికి వస్తే ఈ మాసాంతంలో నిజంగా అంటే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత సింహరాశి పరిస్థితి చాలా బాగుంది. ఎందుకంటే మరి కుజస్తంభంలో వ్యయస్థానంలో కుజుడు ఉన్నటువంటి దోషం బలీయంగా కనబడుతూ ఉన్నప్పుడు ఇరవై రెండవ తారీఖున కుజుడు మరలా వెనక్కి వెళ్ళిపోతారు కాబట్టి లాభస్థాన స్థితి ఫలితాన్ని ఇస్తారు. దాంతోపాటుగా షష్ఠ రవి యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తారు. దాంతోపాటు బుధుని యొక్క ఫలితం కూడా చాలా బాగుంది. గురుడు తాలూకు స్థితిగతులు బాగున్నాయి. అంటే దాదాపుగా నాలుగు నుండి ఐదు గ్రహాల తాలూకు అనుకూలతలు ఈ సింహరాశి వారికి ఉన్నది. అందువల్ల ఏంటి, ముఖ్యంగా పదిహేనవ తారీఖు దాటిన తర్వాత అంటే సంక్రాంతి దగ్గర నుండి ఈ రాశి వారికి యోగం నడుస్తుంది. ఆ పదిహేను రోజులు కూడా వీరు అనుకున్నటువంటివన్నీ కూడా చాలా సజావుగా పూర్తి చేయగలుగుతారు. అన్నీ కూడా చాలా పరిస్థితులు చాలా బాగున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో కానీ లేదా కుటుంబ పరిస్థితులు కానీ. ఇక్కడ ప్రధానంగా విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలను ప్రస్తావించుకోవాలి. ఎవరైనా ఇక్కడ నుండి వేరే దేశానికి వెళ్ళాలి లేదా వేరే దేశం నుండి ఇక్కడికి రావాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా చాలా ఫలించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక సంబంధమైనటువంటి ప్రగతి, భూ క్రయ విక్రయాలు, ఇళ్ళు, స్థలాలు, పొలాలు వీటి అమ్మకాలు కొనుగోలు కానీ, ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, లేదా కోర్టు కేసులు కానీ, లేదా ఏదైనా ఈ వివాహానికి సంబంధించినటువంటి ఏదైనా కోర్టు డిస్ప్యూట్స్ కానీ ఇవి ఉన్నట్టయితే వాటి నుండి చాలా తొందరగా బయటపడడానికి కూడా ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. అలాగే తోబుట్టువులతో ఉండేటువంటి సఖ్యత పెరుగుతుంది, సంతానానికి ఉండేటువంటి సమస్యలు తగ్గుతాయి. ఇలా ఈ వారం లేదా ఈ పదిహేనవ తారీఖు దగ్గర నుండి రెండు వారాలు ఉన్నటువంటి గ్రహస్థితి అంతా కూడా ఈ సింహరాశి వారికి చాలా బాగున్నది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సంక్రాంతి వరకు ఉండేటువంటి స్థితిగతులు కొంత ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి, అంటే పంచమంలో రవి, అది కూడా పెద్ద ప్రతికూలం కాదు. వ్యయకుజుడు పంచమ రవి ఉన్నటువంటి స్థితి ఏమవుతుంది అంటే కొంత అనాలోచితమైనటువంటి నిర్ణయాలు, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదొకటి చిన్న సమస్య. అందువల్ల ఆ విషయాన్ని ఒకటిని దృష్టిలో పెట్టుకుని దాన్ని ఓవర్కమ్ చేయగలిగితే సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రత్యేకించి జనవరి నెల చాలా పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది, ఆనందదాయకంగా ఉంటుంది, ఆర్థిక లాభం ఉంటుంది, కుటుంబ శ్రేయస్సు కనబడుతోంది, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి కనబడుతోంది. సర్వత్రా కూడా సింహరాశి వారికి ఈ జనవరి నెల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. అయితే ఇందులో కూడా కొన్ని గ్రహాలు, ప్రత్యేకించి సప్తమంలో శని శుక్రులు వీరేం అనుకూలమైన గ్రహాలు కాదు. అష్టమంలో ఉండేటువంటి రాహు ఇది కూడా పెద్ద అనుకూలమైన గ్రహం కాదు. అయినప్పటికీ కూడా ఈ అష్టమ రాహు దోషాన్ని లేదా ఈ శని శుక్రులు ఇచ్చేటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని దాటడానికి ఛాన్స్ ఉంది. లాభ లేదు భాగ్యస్థాన స్థిత ఫలితాన్ని ఇస్తూ ఉన్నటువంటి గురువు, పంచమ బుధుడు, ఈ గ్రహాల తాలూకుల వల్ల కొంత వ్యతిరేకమైన గ్రహస్థితిని కూడా దాటవచ్చు. కాబట్టి ఈ నెలంతా కూడా చాలా పాజిటివ్గానే ఉన్నది. ఏదైనా సరే కొత్త నిర్ణయాలు తీసుకోవాలి అన్నా, వ్యాపారాలు ప్రారంభించాలి అన్నా, లేదా ఇంకే పని చేయాలన్నా చాలా ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు. ఉద్యోగ మార్పు దగ్గర నుండి అన్నిటికీ కూడా చాలా పాజిటివ్గా ఈ నెల సింహరాశి వారికి కనబడుతూ ఉన్నది. అయితే ఒకటి ఏంటంటే రాహు వల్ల నరాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తాయి. ప్రత్యేకించి ఈ మాసంలో ఏదైనా అనారోగ్య సమస్య వచ్చింది అంటే అది వెయిట్ గెయిన్ అవుతూ ఉండడం వల్ల లేదా నరాలకి సంబంధించినటువంటి సమస్యలు ఇవి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే తలకాయ పోటు, మైగ్రేను, తల తిరగడం ఇటువంటివి కొంత ఎక్కువగా ఉంటాయి. ఆ ఒక్క విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మిగతావన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరింత అనుకూలమైన ఫలితాల కోసం రాహువుని ఆరాధన చేయాలి. ప్రతి ఆదివారం నాడు రాహుకాల సమయంలో దీపాన్ని పెడుతూ ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉంటే చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.